హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఇది మా ఇంటి దగ్గర ఉన్న మామిడి చెట్టు అనమాట. చెట్టు కాదులేండి, మానే, ఇది పెద్ద మాను. పచ్చడి పెడదామని ఈరోజు అయితే నేను కాయలు కోస్తున్నాను. చాలా తక్కువ కాయలతో పెట్టాలని అనుకుంటున్నాను ఈసారి. తక్కువ అంటే కనీసం 40 నుంచి 50 కాయలని అనుకుంటున్నాను. ఇంకా ఎవరు హెల్ప్ లేకుండా నేనే కాయలు కింద కింద ఉండేటివన్నీ కోసేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే మాను ఎక్కించి మంచి మంచి పైన పెరికిచ్చేదాన్ని, ఈసారి అయితే నేనే నా చేతుల ద్వారా కాయలను కోసి మొత్తం అంతా నేనే చేయాలి, ఎవరు హెల్ప్ లేకుండా అని అనుకుంటున్నాను. అందుకే నాకు అందేటివన్నీ కింద కింద ఉండే కాయలను అన్నీ కోసేసినాను అనమాట. చాలా బాగున్నాయి. ఇంకా కాయలు అయితే చాలా ఎక్కువగా ఉండేది. కింద కింద కాయలన్నీ చిన్నపిల్లలు కోసేసుకున్నారనమాట. ఇంటి దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరు అడిగితే వాళ్ళకంతా కింద కింద కాయలే కోసిచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చాలా ఉండేటివి. ఇప్పుడు నేను కాయలు కోస్తున్న చోట ఇక్కడ కోతుల పెరికేస్తున్నాయి అనమాట. ఇంకా చాలా అనేసి బకెట్కి తీసుకున్నాను నేను కాయల్ని. ఇంకా అక్కడే కడిగేసి ఇంక తడి ఉండకుండా కాయల్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ కాయలు వాటిపైన నల్లగా ఉంటుంది, అది దాంతోపాటు బంక ఉంటుంది కదా, మనం కాయలు కోసేటప్పుడు వాటిలో కొంచెం గుజ్జు మాదిరి వస్తుంది. అవంతా ఏం లేకుండా క్లీన్గా కడుక్కోవాలి కాయలు ఫస్ట్. నేను కడుగుతున్నాను చూడండి ఇక్కడ. నేనైతే వీడియోలో క్లియర్గా చూపించాలని కొంచెం ఎక్కువ లెంత్ వీడియో పెడుతున్నాను. ఎక్కువ కూడా లేదులేండి, 8 మినిట్స్ ఉంది వీడియో. పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే కనుక అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, మాకు కూడా మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా నేను కాయలు కడుగుతున్నాను ఇక్కడ. ఇది ఈవినింగ్ 4 o'clock ఆ టైంలో నేను ఇంకా పచ్చడి చేద్దామని నిర్ణయించుకునేసి అప్పుడు కాయలను కోయడానికి వచ్చినాను అనమాట. ఇంకా కాయలు కోయడం అయింది, కడుగుతున్నాను. కడగడం కూడా ఇంకా అయిపోయింది. ఇక కడగడం అయిపోయిన తర్వాత ఇవి కాయలు తడి లేకుండా ఫస్ట్ క్లాత్తో తుడుచుకోవాలి. ఇంకా చూడండి, దాదాపు నేనైతే కౌంట్ చేసుకున్నా 37 38 ఉన్నాయి. ఇంకా 40కి 3 కాయలు తక్కువ ఉంటే మళ్ళీ కోసుకొచ్చి వేసుకున్నాము, 40 కరెక్ట్గా ఉండాలి అనేసి. ఇంకా తడి లేకుండా నేను తుడుస్తుంటే ఇంకా మా పిల్లలైతే పాట పాడుతున్నాడు చిన్నోడు. పాట పాడుతూ నేను కాయలు తుడుస్తుంటే వాడు పాట పాడుకుంటూ ఆడుకుంటున్నాడు అనమాట. ఏ మాత్రం తడి లేకుండా ఉంటే పచ్చడి చెడిపోదు. అందుకని నీట్గా నేను ఒక క్లాత్ తీసుకొని ప్రతి ఒక్క కాయ తుడుచుకున్నాను, నీట్గా తుడిచేసుకున్నాను. అలాగే ముక్కలు కొట్టేటప్పుడు కూడా అంటే లోపల ఉప్పులకు తడి ఉండకూడదు. కొద్దిసేపు ప్యాన్ కింద అయితే నేను పెట్టుకున్నాను, ఎందుకంటే ఈవినింగ్ టైం అయిపోయింది కదా, ఇంకా ఎండ ఏం రాదు. అందుకని నేను ఇలా ముక్కలన్నీ కట్ చేసుకుని ఫ్యాన్ కింద పెట్టినాను. ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఇది చూడండి, ఇది ఫ్యాన్ కింద పెట్టి తెచ్చిన ముక్కలు ఇవి గిన్నెలోటివి. ముక్కలు కూడా తడి అనేది ఉండకూడదు. తడి కనుక ఉంటే పచ్చడి చెడిపోయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇది ఇంకా కొద్దిసేపు నేనైతే ఇంకా ఫ్యాన్ కింద పెడతాను. ఇప్పుడు పెట్టిన తర్వాత ఇంకా ఫుల్ డ్రై అయిన తర్వాతనే మళ్ళీ నేను పొడి అంతా మిక్స్ చేసుకుంటాను. చూడండి, ఇది కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత మళ్ళీ నేను తెచ్చి ఇప్పుడు నేను ఎటువంటి కొలతలు అయితే తీసుకోను, అందాజు పైన ఉప్పులు చూసి నేను అందాజు పైన వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మిరప్పొడి ఒక గ్లాస్ వేసినాను కదా, ఇది ఆవాల పొడి ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇది వచ్చి మెంతాల పొడి కొంచెం తక్కువగా వేయాలి మెంతులు, ఎందుకంటే చేదు వస్తుంది. చేదు ఎక్కువ మెంతి పొడి పడితే చేదు వస్తుంది. ఆవాల పొడి కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుని ఏం కాదు. ఇంకా సాల్ట్ కూడా నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే తక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను కాబట్టి అందుకని అన్నీ తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను 2-3 ఇయర్స్ నుంచి నేనే పచ్చడి పెడుతున్నాను కాబట్టి నాకు అందాజు పైనే కొలతలు బాగా తెలుసు. నా వరకు నేను చేసుకోగలను. చూడండి, ఇవంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేయకముందే మొత్తం పొళ్ళన్నీ మిక్స్ చేసుకుంటున్నాను, బాగా ఉప్పులకు పట్టాలనేసి ఆ పొడి అంతా. ఇలా మళ్ళీ చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. చెయ్యి అయితే మండుతుంది కానీ పర్లేదు, చేత్తో కలుపుకుంటేనే పచ్చడికి ఉప్పులకి అంతా పడుతుందన్నమాట. ఇలా నేను అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసేసిన తర్వాత ఒక బకెట్లోకి తీసుకుంటున్నాను. 3 రోజులు ఊరిన తర్వాత మళ్ళీ వేరే దానిలోకి వేసుకోవచ్చు అనేసి బకెట్ అయితే బాగుంటుంది అనేసి బకెట్ తీసుకుంటున్నాను. ఈ లాస్ట్లో మిగిలింది కదా పొడి, వీటిని కూడా ఒకసారి కలిపితే మళ్ళీ ఉప్పులకి మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ వేడి చేసి చల్లార్చిన ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది వచ్చి పల్లీల నూనె అండి. నేను 2 సంవత్సరాల నుంచి పల్లీల నూనెనే వాడుతున్నాను. పచ్చడికి కూడా చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరైతే వేరే ఆవు నూనె అయితే వేసుకోవచ్చు, నేనైతే పల్లీల నూనె వేసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను ముందుకు వెళ్ళేలా చేయండి ఫ్రెండ్స్. అలాగే పచ్చడి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేనైతే తిని చూసినాను, చాలా టేస్టీగా ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అయితే అంతగా కనిపించదు అనమాట. 2 రోజుల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, ఎందుకంటే బాగా ఊరుతుంది కాబట్టి. ఇప్పుడు చూస్తే ఏం ఆయిల్ లేదేమో అనేటట్టుగా ఉంది. చూడండి, ఇది మూడో రోజు నేను కలుపుతున్నాను, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చాలా బాగా ఊరిందనమాట పచ్చడి. చూడండి, కలుపుతుంటే ఆయిల్ మాదిరి తేలుతుంది కదా. ఇంక నేనైతే వెంటనే ఇంకా వేడివేడి అన్నం ఉంటే కొంచెం వేసుకొని కూడా చూసేసి తినేసినాను. చాలా బాగుంటుంది. మనం ప్రతిరోజు ఒక 4 రోజులు ఇలా మిక్స్ చేసుకోవాలి, మార్నింగ్ ఈవినింగ్ అలా కలుపుతూ ఉంటే బాగా మిక్స్ అవుతుందన్నమాట.
ఇంకా చూడండి, వేడివేడి అన్నం తీసుకునేసి పచ్చడి తీసుకునేసినాను. ఇంకా నేను తింటుంటే అసలు ఆ స్మెల్లే చాలా బాగుంది, కడుపు నిండిపోతుంది ఆ స్మెల్ చూస్తుంటే. ఇంకా నేను తింటుంటే మా బాబు కూడా నాకు కూడా ఒక ముద్ద పెట్టమ్మా అన్నాడు. వాడిని కూడా తినిపించేసినాను, చాలా బాగుంది అన్నాడు. అలాగే వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, నా పచ్చడి ఎలా ఉంది అనేసి, నేను పెట్టిన పచ్చడి ఎలా ఉంది అనేసి. చూడండి, నాకైతే చాలా బాగుంది. అంత పూర్తిగా నేనైతే తినేసినాను. ఫస్ట్ టైం ఇంత అన్నంలో పచ్చడి వేసుకొని తినిండేది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.